చిత్తూరు జిల్లా KUPPAM:జగనన్న భూరక్ష కాదు, జగనన్న భూభక్ష. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అవినీతి అక్రమాలు పెరిగిపోయాయి. వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో కొన్ని వేల ఎకరాల భూమిని కబ్జా చేశారు. ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి అప్పులు తీసుకువచ్చారు. ప్రజల ఆస్తులపైన పడేందుకు గాను జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారు. పాసుబుక్కుల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకున్నారు. రెవెన్యూ శాఖని రద్దు చేసే విధంగా కుట్రకు పాల్పడుతున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తే భూ సమస్యలపైన సివిల్ కోర్టుకు వెళ్తే అవకాశం లేదు, హైకోర్టుకు వెళ్లాల్సిందే. ప్రజల భూములను కాజేయడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చారు.
నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా అవినీతి అరాచకాలు జరుగుతున్నాయో మనం ఐదు సంవత్సరాలుగా చూస్తున్నాం. అట్లాగే తర్వాత ప్రభుత్వ ఆస్తుల్ని ఏ విధంగా అన్యాక్రాంతం చేశారో మనం చూసాం. ఒక చోట కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక వైజాగ్లోనే రమారమి నలభై ఐదు వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని కాజేసినటువంటి ఈ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ నాయకులు. ఆఖరికి సొంత పార్టీ వైజాగ్ ఎంపీకి సంబంధించిన ఒక ల్యాండ్ను కూడా కడప నుంచి వెళ్ళి ఇంట్లో వాళ్ళని వాళ్ళ ఇంట్లో వాళ్ళనే కిడ్నాప్ చేసి తలుపులేసేసి రెండు మూడు రోజులు బంధించి బలవంతంగా భూములు రాయించుకున్న వైనాన్ని కూడా మనం చూసాం. అట్లాగే నంద్యాలలో, కర్నూలులో ఇట్లా ఎంతోమంది ఒక ముస్లిం కుటుంబం సంబంధించిన భూములు వైఎస్ఆర్సీపీ నాయకుడు వాళ్ళ పేరు మీద రాయించుకుంటే ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు చూసాం. ఒకటి కాదు, కొన్ని వేల ఎకరాలని ఏ విధంగా దోచుకున్నారో మనం అందరం చూసాం. అలాగే ఈ ప్రభుత్వం నడపటానికి అంటే ఎవరైనా సంపద సృష్టించి సంపద పంచాలి అంటే ఒక రాష్ట్రానికి ఆదాయం పెంచి తర్వాత దాని ద్వారా వచ్చే ఆదాయం ద్వారా కార్యక్రమాలు చేయాలి. కానీ మీరు గమనించి గమనించారు మీడియా మిత్రులందరూ కూడా, ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టడం, ఆఖరికి వైజాగ్ కలెక్టరేటు ఇంకా ఎన్నో భూములు తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి అప్పు చేసి పప్పుకూడు చందాన ఏ విధంగా ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టి ఈ స్కీమ్స్ కానీ ఇవన్నీ వేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అతి పెద్ద కుట్రకి తెరదీశారు. ఆ కుట్ర ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులు అయిపోయినాయి, ఆల్మోస్ట్ అన్ని తాకట్లు పెట్టేశారు. ఆఖరికి మూడు రాజధానులు కడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి సెక్రటరియట్ని, అసెంబ్లీని కూడా తాకట్టు పెట్టి హెచ్డిఎఫ్సి బ్యాంక్కి మూడు వందల డెబ్బై కోట్లు అప్పు తీసుకొచ్చిన వ్యక్తి. సో ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులు ఆల్మోస్ట్ అయిపోయినాయి. ప్రజల ఆస్తుల మీద పడేటటువంటి కార్యక్రమానికి భాగంగా ఫస్ట్ మొట్టమొదటిసారిగా మన తాతలు మన తండ్రులు సంపాదించి వాళ్ళ జీవితం మొత్తం ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి కొన్నటువంటి ఆస్తులకు సంబంధించిన పాసు పుస్తకాల మీద, భూముల మీద వాళ్ళ నానేదో లేకపోతే వాళ్ళ తాత ఏదో ఇచ్చినట్టు ఆయన ఫోటో వేసుకున్నాడు ఫస్ట్. అది చట్ట విరుద్ధం. ప్రతి చోట ఎక్కడైనా ప్రభుత్వానికి సంబంధించిన పాస్బుక్స్ కానీ ఇతర పత్రాల మీద ప్రభుత్వ రాజచిహ్నం ఉంటుంది. దాని ద్వారా సర్టిఫికేట్లు కానీ పాస్బుక్లు కానీ జారీ చేసేటి వంటి ఆనవాయితీ, అది ప్రాసెస్. కానీ కొత్తగా పాస్బుక్ల మీద ఆయన ఫోటో వేసుకున్నాడు. Phase one, phase two resurvey అని చెప్పనేసి పెట్టేసి సర్వే చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి పక్కన ఉన్న వాళ్ళ భూముల్లోంచి తీసి ఇరవై సెంట్లు ఎకరా ఇట్లా వాళ్ళ దాంట్లో కలిపేసి ఆన్లైన్లో రికార్డులు తారుమార్చారు. తన్నుకొని కొట్లాడుకొని గొడవలు పడి కేసులు గొడవలు కొట్టుకోవటాలు ఇట్లాంటివన్నీ కూడా రాష్ట్రం మొత్తం జరిగింది. అట్లాంటి దానివల్ల సరే రీసర్వే చేసిన దాని మీద మన దరిద్రం ఏంటంటే ఆఖరికి ఆ సర్వే రాళ్ళ మీద కూడా ఆయన ఫోటో వేసి జగనన్న భూరక్ష అంట. భూరక్ష కాదు, భూభక్ష. ఆయన భూభక్ష, జనాలను ఏ విధంగా తినాలని చెప్పి సర్వే రాళ్ళ మీద కూడా ఆఖరికి ఆయన ఫోటో వేసుకొని ఇది చేశారు. పాస్బుక్ల మీద ఆయన ఫోటో వేశారు. సరే అంతటితో ఆగాడా? ఇప్పుడు land titling, A P land titling act అని ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చారు. ఎందుకు దుర్మార్గమైన చట్టం అంటున్నామంటే ఇది మన రెవెన్యూ వ్యవస్థ చాలా ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ వ్యవస్థ చాలా పటిష్టంగా ఏర్పాటు చేయబడింది. ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్ అని చెప్పనేసి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు సర్వే చేసి ఏర్పాటు చేసినటువంటి ఒక మనకి రెవెన్యూ దానికి ఒక గ్రంథంలాగా అనుకోవాలి దాన్ని. అంటే మొత్తం రీసర్వే చేశారు, చేసి ఆ రికార్డ్స్ అన్నీ ప్రాపర్గా డాక్యుమెంట్ చేశారు. ఎవరికైనా సరే అది ప్రామాణికం. ఆ ఆర్ఎస్ఆర్ని బేస్ చేసుకొని ఎవరైనా రెవెన్యూ రికార్డ్స్ అన్నిటిని కూడా రమారమి ముప్పై రెండు రకాల రెవెన్యూ రికార్డ్స్ ఈరోజు మనకి వెరిఫై చేసుకోవడానికి కొన్ని, ఏ భూమి ఎట్లా ట్రాన్స్ఫర్ అయింది, ఎట్లా వచ్చింది, ఏంటనేది. సో మీరు హైదరాబాద్ తెలంగాణ ప్రాంతంలో చూస్తే చాలా సమస్యలు ఉంటాయి. హైదరాబాద్లో ఎస్పెషల్లీ ఒక ప్రాపర్టీ పది మంది మీద పదిహేను మంది మీద కూడా అయి ఉంటుంది. ఎందుకంటే నిజామ్స్ పాలనలో వాళ్ళు వాళ్ళు రాసి ఇచ్చేయటం, ఒక ఒకే భూమిని నలుగురు ఐదుగురికి ఇచ్చేయటం, తర్వాత ఆ ప్రాపర్ రికార్డ్ అనేది బిల్డ్ చేయకపోవటం వల్ల ఎన్నో సమస్యలు ఉన్నాయి. కాకపోతే మన దగ్గర అన్ని సమస్యలు లేకుండా.